Icon star Allu Arjun, star director Atlee combination లో ఓ సినిమా రానున్నట్లు వార్తలొచ్చిన సంగతి తెలిసిందే. హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్ ఎంపిక కూడా జరిగిపోయిందని అధికారిక ప్రకటన రావడమే తరువాయి అని ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఓ షాకింగ్ న్యూస్ వినిపిస్తోంది. జవాన్ 2 పాన్ ఇండియా సక్సెస్ అందుకున్న అట్లీ తన తదుపరి చిత్రాన్ని allu arjun తో చేయనున్నాడని, దానికోసం అద్దిరిపోయే కథను సిద్ధం చేశాడని న్యూస్ వినిపించింది. పైగా పుష్ప 2 తర్వాత బన్నీ చేయనున్న సినిమా అని టాక్ రావడంతో ప్రకటన రాకముందే అంచనాలు ఓ రేంజ్ లో ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందనే వార్త షాకింగ్ గా మారింది. allu arjun ప్రాజెక్ట్ కోసం అట్లీ తన రెమ్యూనరేషన్ గా ఏకంగా 80 కోట్ల రూపాయలు డిమాండ్ చేశాడట. తన దర్శకత్వంలో వచ్చిన గత చిత్రం జవాన్ వరల్డ్ వైడ్ గా 1000 కోట్ల రూపాయలు కొల్లగొట్టడంతో అట్లీ తమ రెమ్యూనరేషన్ ని ఆ స్థాయిలో అడిగాడట. అయితే దర్శకుడు పారితోషికమే అంత ఉంటే ఇక మొత్తం బడ్జెట్ ఎంత అవుతుందని ఆలోచనలో పడిన మేకర్స్ ప్రస్తుతానికి అసలు ఈ ప్రాజెక్ట్ నే ఆపేయాలని నిర్ణయించుకున్నారట. దీంతో అట్లీ అదే కథని వేరే బ్యానర్ లో వేరే హీరోతో చేయాలని చూస్తున్నాడట.